సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman TV. The goat life మూవీలో జరిగిన కథ సారాంశమే ఇక్కడ నిజ జీవితంలో జరిగింది. ఆ మూవీలో నజీబ్ అనే వ్యక్తి పెద్దగా చదువుకోడు. తల్లితో పాటు గర్భంతో ఉన్న భార్యను ప్రేమగా చూసుకోవాలని, సొంత ఇల్లు కట్టుకోవాలనే ఆశయంతో ఓ దళారీ సాయంతో సౌదీ చేరుకుంటాడు హీరో. అక్కడ వీరిని మోసం చేసిన ఓ వ్యక్తి ఎడారిలో బానిసలుగా మార్చి పనిలో పెడతాడు. అక్కడ యజమానుల చేత చిత్రహింసలు అనుభవిస్తూ, గొడ్డు చాకిరీ చేస్తూ, కనీస సౌకర్యాలు కూడా లేకుండా దారుణమైన జీవనం గడుపుతాడు. చివరికి ఎలాగో ఇంటికి చేరుకుంటారు. అచ్చం అలాంటి కథే ఏపీలో చోటు చేసుకుంది. అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం మండలం చింతపర్తికి చెందిన శివ ఉపాధి కోసం కువైట్ వెళ్లాడు. అయితే అక్కడికి వెళ్లిన తర్వాత చెప్పిన ఉద్యోగం కాకుండా ఎడారిలో పడేశారని ఆవేదన వ్యక్తం చేశాడు. ఎడారిలో పశువులు, కుక్కలు, బాతులకు ఆహారం పెట్టడానికి, వాటికి సపర్యలు చేయటానికి ఇక్కడికి తీసుకొచ్చి పడేశారని రోదించాడు. కనీసం తాగడానికి నీరు కూడా లేవంట. మోటార్లు, జనరేటర్లు పనిచేయటం లేదని చెప్పినా ఓనర్లు పట్టించుకోవడం లేదని 2 కిలోమీటర్లు నడిచి చెట్లకు నీళ్లు పోయాలంటూ వీడియోలో వివరించాడు. భోజనం, నీళ్లు సరిగ్గా ఉండట్లేదని, ఏజెంట్కి ఫోన్ చేస్తే డబ్బులు కట్టమంటున్నాడని, తన భార్య అంత డబ్బు తన దగ్గర లేదని చెప్తోందని, ఎవరైనా స్పందించి తనను కాపాడాలని వేడుకుంటున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
ఏంపా ఎట్లుండదు అని అడిగేవాడు లేదు సార్. నాకు ఈడ నాకు నా బిడ్డలు గుర్తొస్తున్నారు, నేను బతకలేను సార్ ఈడ. దయచేసి ఎవరన్నా నన్ను ఇట్లా సాయం చేయండి, ఈ కువైట్ నుంచి నన్ను బయటపడేయండి సార్. ఏం చెప్పినా కూడా ఏజెంట్ కూడా కానీ నా మాట వినడం లేదు సార్. డబ్బులు కట్టు డబ్బులు కట్టు అంటున్నారు, నా కాడ అంత డబ్బులు లేదు.
సింగ్ కట్ చేస్తే కువైట్లో తెలుగోడి బాధపై ఏపీ మంత్రి nara lokesh స్పందించారు. బాధితుడిని ఇండియాకు తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తామని, ఇప్పటికే టీడీపీ ఎన్ఆర్ఐ టీంకు చెప్పామని, కేంద్రంలోని విదేశీ మంత్రిత్వ శాఖ సహకారంతో బాధితుడిని రాష్ట్రానికి రప్పిస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం బాధితుడిని ఏపీకి తీసుకొచ్చారు మంత్రి nara lokesh. మంత్రి లోకేష్ చొరవతో ఇండియాకు చేరుకున్న బాధితుడు నారా లోకేష్ తో పాటు అక్కడ సాయం చేసిన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపాడు. తన జీవితం ఎడారిలో ముగిసిపోతుందని అనుకున్నానని, కానీ మంచి మనసుతో మంత్రి nara lokesh సాయంతో ఏపీకి చేరుకోవడం సంతోషంగా ఉందన్నారు.
ఇట్లా ఎంబసీ వాళ్ళు, ఇట్లా nara lokesh బాబు గారు నాకు ఈ కువైట్లో ఎడారిలో ఉన్న మనిషిని తీసుకొచ్చి నాకు ఇంటికి క్షేమంగా ఇండియాకు పంపించినందుకు వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి, ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళకి, నాకు సాయం చేసిన అన్నగారికి, ప్రతి ఒక్కరికి కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చూడండి, ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
తాను జీవితాంతం లోకేష్ కు రుణపడి ఉంటానని వేడుకున్నాడు. ఇక ఈ విషయం తెలిసిన వారు మంత్రి లోకేష్ ను పొగడ్తలతో ముంచెత్తుతున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.